యా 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 మీకు స్తోత్రాలు. ఈ అయా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మొదలుకొని డిసెంబర్ నెల ఇప్పటి వరకు పన్నెండు మాసాలలో మీ మహాకృప చేత నాయనా మమ్మల్ని మీరు కాపాడి, మమ్మల్ని మీరు సజీవులుగా ఉంచి ప్రభువా ఈ దినం వరకు మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తోత్రాలు నైనా. ఈ దినం వరకు మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తోత్రాలు నైనా. రాజా యేసయ్యా తండ్రి, మా ప్రార్థనకు సమాధానమునివ్వండి అయ్యా. మా సంఘానికి క్షేమాన్ని ఇవ్వండి అయ్యా. మా బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి నాయనా. ఈ పాత సంవత్సరం అంతా మీరు కాపాడినందుకు వందనాలయ్యా. పాత సంవత్సరం అంతా మీరు కాపాడినందుకు వందనాలయ్యా. పాత సంవత్సరం అంతా స్తుతి స్తోత్రము నాయనా, స్తోత్రము. ఏదైనా మీరే చేయగలరు. మా సంఘాన్ని సంరక్షించండి నాయన. రాజా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా స్తోత్రాలు నాయన. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రం. నా పాపములను, మా పాపములను, నా అవిధేయతను, నా దుర్మార్గతను అయ్యా దూరం చేయండి అయ్యా, దూరము చేయండి అయ్యా. యేసయ్యా, డిసెంబరు నెలలోనికి మమ్మల్ని తీసుకొచ్చారయ్యా. ఈ నెలలోనైనా ప్రభువా ఈ నూతన సంవత్సరంలోనికి మేము వెళ్ళబోతుండగా ఈ పాత సంవత్సరంలో ప్రభువా మా పాపములు ఒప్పుకోవాలయ్యా. మమ్మల్ని పరిశుద్ధపరచండి అయ్యా. గొర్రె పిల్ల రక్తం మా మీద ప్రోక్షించండి. మా మీద, మా పిల్లల మీద మీ పరిశుద్ధమైన గొర్రె పిల్ల రక్తం ప్రోక్షించండి. ఏసయ్యా, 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 నీతిమంతుడా వందనాలు, యజమానుడా వందనాలు, న్యాయాధిపతి వందనాలయ్యా. మేము బాప్తిసం ద్వారా మీ పేర్లు పెట్టుకున్నాం కానీ, క్రైస్తవ పేర్లు పెట్టుకున్నాం కానీ అయ్యా, ఆ పేర్ల ప్రకారంగా మేము జీవించలేకపోతున్నామయ్యా. పేర్ల ప్రకారంగా మేము జీవించలేకపోతున్నాం. ఏసయ్యా మమ్మల్ని క్షమించండి. ఏసయ్యా మమ్మల్ని మన్నించండి. మా అవిధేయత తొలగించండి. మాలో మాకే గర్వం, మాలో మాకే కోపం, మాలో మాకే అసూయ, మాలో మాకే వారవలేని అవిధేయత నాయనా. స్తోత్ర.